అందరికి నమస్కారం అండి మీరు ఇక్కడ టైంపాస్ చేసుకుంటూ డబ్బు అర్జున్ టైం పాస్ చేసుకుంటూ డబ్బులు ఎలా అని మనం ఇప్పుడు గమనిస్తే ప్రతి ఒక్కరి చేతిలో అండి అందరి చేతిలో ఈరోజు మొబైల్ ఉంది మనం డైలీ మనకు పనికి వచ్చేది మనం ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వాడితే పనికి రాకుండా టైంపాస్ చేయడానికి మనము ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ టైం మనం స్పెండ్ చేస్తున్నాం అండి మనము షార్ట్ వీడియోస్ అండి మన మొబైల్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ రీల్స్ కావచ్చు యూట్యూబ్ షార్ట్స్ కావచ్చు ఈరోజు అలాంటి షార్ట్ వీడియోస్ చూస్తున్నాం అండి ఇలా షార్ట్ వీడియో చూడడం వల్ల ఏమైనా డబ్బులు వస్తాయా రావండి ఈ పర్టిక్యులర్ ప్రాజెక్ట్ ది ఒక అప్లికేషన్ ఉందండి అప్లికేషన్ పేరు వచ్చేసి ఫన్ అండ్ అర్న్ అండి పేరులో ఉంది ఫన్ చేయండి ఎంటర్టైన్మెంట్ చేయండి అండ్ అర్న్ చేయండి కంపెనీ పేరు వచ్చేసి ఆరుష్ ఎంపీ ఇంటెక్ ఎల్ఎల్పి అండి ఈ కంపెనీ వచ్చేసి కర్ణాటక బేస్డ్ కంపెనీ అండ్ ది కంపెనీ ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నారండి మిస్టర్ బసవరాజ్ సార్ అండ్ మిస్టర్ సునీల్ సార్ ప్రతి ఒక్క పర్సన్కి ఒక ఫైనాన్షియల్ గ్రోత్ ఇవ్వడము ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వడం అండి షార్ట్ వీడియో యాప్ అండి ఏ విధంగా ఒక యూట్యూబ్ షార్ట్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్ మనం చూస్తున్న ఈ విధంగా ఇది కూడా ఒకటి షార్ట్ వీడియో యాప్ అండి ఈ షార్ట్ వీడియోస్లో మీరు గమనిస్తే సేమ్ ఇక్కడ కూడా యాడ్లు వస్తాయండి ఈ కంపెనీకి వచ్చే యాడ్ ద్వారా వచ్చే రెవెన్యూ ఏది ఉందో ఆ రెవెన్యూ ఫిఫ్టీ పర్సెంట్ మన అందరు వ్యూవర్స్కి షేర్ చేస్తారండి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ షార్ట్స్ చూసినప్పుడు యాడ్స్ వస్తాయి కదా కానీ దాని నుంచి ప్రాఫిట్ ఎవరికి వస్తుందండి దా టూ యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ కానీ ఇక్కడ మన కంపెనీ ఇచ్చిన ఐడియా ఏమంటే మనం ద్వారా చూసిన ద్వారా కంపెనీకి వచ్చే రెవెన్యూ ఎంత ఉంటుందో ఆ వచ్చే ప్రాఫిట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఈజ్ డివైడెడ్ అమంగ్ ఆల్ ది వ్యూవర్స్ అండి గమనిస్తే మీరు ఇక్కడ లీగల్ డాక్యుమెంట్ చూసుకుంటే సర్టిఫికేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ చూడవచ్చు మీరు ఇన్కమ్ ట్యాక్స్ డాక్యుమెంట్ పాన్ కార్డ్ డాక్యుమెంటు ఇక్కడ మీరు జీఎస్సీ సర్టిఫికేట్ చూసుకోవచ్చు ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ కూడా మీరు చూసుకోవచ్చు ఈ విధంగా కంపెనీ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ లీగల్ అండి విత్ ఆల్ ది లీగల్ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ బై దా గవర్నమెంట్ అండి మన అప్లికేషన్ ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి వీడియోస్ చూసుకొని టైంపాస్ చేసుకోవచ్చు అట్ ద సేమ్ టైం మీరు కూడా దీంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు అప్లికేషన్ ద్వారా మీరు అర్నింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి డౌన్లోడ్ చేసిన తర్వాత ఆప్షన్ వస్తుంది రిజిస్ట్రేషన్ ఆప్షన్ అక్కడ వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేయండి అక్కడ మీ నేమ్ ఈమెయిల్ ఐడి ఫోన్ నంబర్ అండ్ ఒక పాస్వర్డ్ క్రియేట్ చేయండి దాని తర్వాత రెఫరల్ మొబైల్ నెంబర్ అండి మీకు ఎవరు ఈ పర్టిక్యులర్ అప్లికేషన్ గురించి చెప్పారు వాళ్ళకు రిఫరల్ మొబైల్ నెంబర్ ఇస్తారండి సో ఆ రిఫరల్ మొబైల్ నెంబర్ యాడ్ చేసిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ అండి దాని తర్వాత దానిలో మళ్ళీ లాగిన్ చేయండి విత్ యువర్ ఈమెయిల్ ఐడి అండ్ అయిన తర్వాత అక్కడ మీకు ఆప్షన్ వస్తుంది సబ్స్క్రిప్షన్ ఈ అప్లికేషన్ని లైఫ్లో వన్ టైం సబ్స్క్రైబ్ చేయాలండి సబ్స్క్రిప్షన్ చేయడానికి మీకు టూ ఆప్షన్స్ ఉన్నాయండి నైంటీ నైన్ రూపీస్ ప్లస్ జిఎస్టీ అండ్ ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ ప్లస్ జిఎస్టీ అండి ఈ విధంగా మీకు నచ్చిన ఆప్షన్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు సో మీరు ఇక్కడ కింద ఒక బటన్ ఉందండి సబ్స్క్రైబ్లో దాన్ని ప్రెస్ చేయగానే మీకు ఆప్షన్ వస్తుంది మీ మొబైల్లో ఉన్న గూగుల్ పే ఫోన్పే కానీ ఫోన్పే తోటి మీరు ప్లేస్ చేసిన వెంటనే మీకు ఆ పర్టికులర్ అమౌంట్ కనిపిస్తుంది అండి నైన్టీన్ రూపీస్ ప్లస్ జిఎస్టీ ప్లస్ ఫోర్ ఎయిటీన్ రూపీస్ ప్లస్ జిఎస్టీ అంత అమౌంట్ పే చేసిన వెంటనే కంప్లీట్గా ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయిన తర్వాత అంటే అక్కడ మీకు షార్ట్ వీడియోస్ స్టార్ట్ అయిపోతాయండి సో ఈ విధంగా మీరు షార్ట్ వీడియోస్ చూసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చండి రెండులో డిఫరెన్స్ ఏంటి నైన్టీ నైన్ రూపీస్ సబ్స్క్రిప్షన్ అండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ సబ్స్క్రిప్షన్ రెండు వచ్చేసి దీని వ్యాలీడీ వచ్చేసి లైఫ్ టైమ్ అండి ఈ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీరు సబ్స్క్రిప్షన్ చేసి మీకు ఇంకో బెనిఫిట్ ఏముందంటే మన కంపెనీ వచ్చేసి ఒక ఎస్ఎస్బీ ట్రావెల్స్ అని ఒక టూర్ ప్యాకేజ్ కంపెనీతో టైప్ ఉందండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాంట్లో మైనస్ అయిపోతాయండి ఈ నైన్టీన్ రూపీస్ ప్లాన్లో ఉంటే ఓన్లీ ఫైవ్ డైరెక్ట్ అండి అదే మీరు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ప్లాన్లో ఉంటే యూ కన్ డూ అప్ టు ప్లాన్ వచ్చేసి టెన్ లెవెల్ ప్లాన్ అండి సో ఈ ఫైవ్ డైరెక్ట్ అండ్ ఫైవ్ ఇంటూ ఫైవ్ మ్యాటర్స్ టెన్ లెవెల్స్ వరకు మీ టీమ్ చేసుకోవచ్చు అదే ఇక్కడ మీరు టెన్ డైరెక్ట్ దాంట్లో టెన్ టు టెన్ మ్యాట్రిక్స్ టెన్ టీమ్ చేసుకోవచ్చు కంపెనీ కాన్సెప్ట్ ఏముందంటే ఇక్కడ ఒక కి కూడా ఇన్కమ్ రావాలి అని ఇంటెషన్ తోటి కంపెనీ అమౌంట్ అప్లికేషన్ చూడండి వాడండి మీకు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత కూడా కాదు ఒక ఫైవ్ మెంబర్స్ కానీ ఒక టెన్ మెంబర్స్ ఎలాంటి సబ్స్క్రిప్షన్ మీరు ఇప్పించే కలిగారు అనుకోండి టు గెట్ వెరీ గుడ్ ఇన్కమ్ అండి మీరు ఫైవ్ టు ఫైవ్ మ్యాట్రిక్స్ నైన్టీ రూపీస్ ప్లాన్లో వెళ్తే టూ పాయింట్ ఫోర్ సిక్స్ క్రోస్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు దట్ ఈస్ అప్ టు టెన్ లెవెల్ అదే మీరు ఇక్కడ చూసుకుంటే ట్వెల్వ్ పాయింట్ ఫోర్ టు క్రోస్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చండి ఇన్ ద టెన్ లెవెల్ ఆఫ్ టెన్ టెన్ మ్యాట్రిక్స్ అండి ఇక్కడ మీరు చేసే పని కూడా కంపెనీ గమనించి ఒక అవార్డ్స్ రివార్డ్ కూడా ఇస్తుంది ఈ లెవెల్స్ మీరు కంప్లీట్ తీసుకుంటే వెళ్తే మీకు ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ వన్ పాయింట్ సిక్స్ క్రోస్ వర్త్ అవార్డ్ రివార్డ్స్ ఉన్నాయండి అది కూడా మీరు ఈజీగా ఫిల్ప్ చేసుకోవచ్చు మీరు ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఎయిట్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఉన్నాయండి మనం ఇక్కడ నైన్ రూపీస్ ప్లాన్ లో ఉంటే మాక్సిమం ఫైవ్ మెంబర్స్ ఆర్ ఫోర్ హండ్రెడ్ ప్లాన్ లో ఉంటే మాక్సిమం టెన్ మెంబర్స్ రిఫర్ చేసుకుంటూ టెన్ లెవెల్స్ వరకు టీమ్ చేసుకోవచ్చు చేసుకోవచ్చండి సో ఈ పర్టికులర్ నైన్ రూపీస్ ప్లాన్ లో మీరు ఫైవ్ టు ఫైవ్ మ్యాట్రిక్స్లో టీమ్ స్లో స్లోగా బిల్డప్ అయినా కూడా టూ పాయింట్ ఫోర్ సిస్ క్రోస్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చండి ఒక యాడ్ ఇన్కమ్ వస్తుందండి మీకు రిచార్జ్ ఇన్కమ్ అండి బయట రిచార్జ్ చేసుకుంటే ఆన్లైన్లో అడిషనల్ సర్వీస్ ఛార్జెస్ అండి కానీ మన దగ్గర ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా జస్ట్ మీ ప్లాన్ ప్రకారం అంతే అమౌంట్ పే చేసుకుని దాని మీద కూడా క్యాష్ బ్యాక్ వస్తుందండి అండి డిటీహెచ్ రిచార్జ్ సో ప్రతి నెల మనం టీవీ రిచార్జ్ చేస్తాం కదా అలాంటి రిచార్జ్ చేసినప్పుడు కూడా చాలా టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్యాకేజెస్ ఉన్నాయండి అందులో ఏ ప్యాకేజ్ అని మీరు కావాలని తీసుకున్నప్పుడు దాని మీద కూడా అడిషనల్గా మీకు క్యాష్ బ్యాక్ వస్తుందండి ఇంకా టైప్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అండి లైక్ అమెజాన్ ఫ్లిప్కార్ట్ మింత్రా షాప్సీ స్నాప్డీల్ ఈ ఈ కామర్స్ సైట్లో మీరు ఏ ప్రోడక్ట్ ఉన్నా కూడా దాని మీద కూడా మీకు క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుందండి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఒక ఓన్లీ ఫైవ్ మెంబర్స్ కానీ టెన్ మెంబర్స్ కానీ ఈ సబ్స్క్రిప్షన్ ఇప్పించాలంటే ఇట్స్ పాసిబుల్ ఆర్ నాట్ మీరు డైరెక్ట్గా టెన్ మెంబర్ ఫైవ్ మెంబర్స్ ఇంట్రొడ్యూస్ చేసారండి వన్ వీక్లో అదే డూప్లికేషన్ వాళ్ళ ద్వారా చెప్పి డైరెక్ట్ ఇన్ నెక్స్ట్ వన్ వన్ వీక్ అండి సో ఈ విధంగా చేసుకుంటే సెకండ్ లెవెల్ మీరు కంప్లీట్ అయ్యేది సెకండ్ వీక్లో అండి థర్డ్ వీక్ కంప్లీట్ అయ్యే థర్డ్ వీక్లో అలా చూసుకుంటే మెల్లమెల్లె కంప్లీట్ చేసుకుని చేసుకుంటే టెన్ వీక్స్లో మీరు ఇక్కడ టెన్ లెవెల్స్ కంప్లీట్ చేసుకోవచ్చండి దాని ఇన్కమ్ టూ పాయింట్ ఫోర్ సిక్స్ క్రోస్ ఇన్కమ్ తీసుకోవచ్చండి కానీ అదే మీరు ప్లాన్ నైంటీ నైన్ రూపీస్ ప్లాన్ కాకుండా ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ ప్లాన్లో వచ్చారు అనుకోండి సో ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ప్లాన్లో అదే సేమ్ వన్ వీక్ ఫార్ములా మీరు ప్లాన్ చేసి వర్కౌట్ చేసుకుంటే ట్వెల్వ్ పాయింట్ ఫోర్ టూ క్రోస్ ఇన్కమ్ వస్తుందండి అంటే అట్లీస్ట్ టెన్ పర్సెంట్ టీమ్ బిల్డప్ అయినా కూడా వన్ పాయింట్ టూ ఫోర్ సిఆర్ రిఫరల్ ద్వారా కూడా మనకు పెద్ద ఇన్కమ్ వస్తుందండి రెండు ఇన్కమ్ ఇంకమ్ టీమ్ విడ్రావల్ బిల్డప్ చేసిన టెన్ లెవెల్ టీమ్ ఏది ఉందో వాళ్ళ లైఫ్లో ఎప్పుడైనా ఏ అమౌంట్ విత్డ్రా చేసినప్పుడు విడ్డ్రావల్ మీద మళ్ళీ మీకు ఇన్కమ్ వస్తుంది ఏ విధంగా చూడండి ఫస్ట్ లెవెల్లో ఎవరైనా విడడ్రా పెట్టారనుకోండి వాళ్ళ విద్రావల్ మీద మీకు మళ్ళీ ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ వస్తుంది సెకండ్ లెవెల్ వాళ్ళతో త్రీ పాయింట్ త్రీ త్రీ పర్సెంట్ థర్డ్ లెవెల్తో వన్ పాయింట్ సిక్స్ ఫోర్త్ లెవెల్తో వన్ పాయింట్ త్రీ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ లెవెల్తో జీరో పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ అండ్ నైన్ అండ్ టెన్ లెవెల్తో జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ వస్తుందండి టెన్ లెవెల్ టీమ్ మొత్తం కంప్లీట్ చేయడానికి టెన్ వీక్స్ కావచ్చు టెన్ మంత్ కావచ్చు సార్ అనుకోండి ఒకసారి టీమ్ బిల్డప్ అయిన తర్వాత జస్ట్ వంద రూపాయలు విడరా పెట్టారు అనుకోండి వంద రూపాయలు విత్డ్రా మీకు వచ్చే ఇన్కమ్ ఎంత అండి ఇట్స్ ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ టూ లాక్స్ అండి ఈ విధంగా మీ టీం ఒకసారి బిల్డప్ చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ టైం ఎప్పుడప్పుడు ఏ అమౌంట్ విడ్రా పెట్టినా మళ్ళీ మనకి ఇన్కమ్ వస్తుందండి యాడ్స్ వాచింగ్ ఇన్కమ్ అండి ప్రతి నెల ఇది ఎవరికి ఇన్కమ్ ఇస్తారు ఎవరు ఇక్కడ ఫైవ్ డైరెక్ట్ కంప్లీట్ చేశారండి ఫస్ట్ లెవెల్లో మినిమం టెన్ అవర్స్ ఆఫ్ వీడియో వాచింగ్ చేశారు వాళ్ళకి ఇన్కమ్ షేరింగ్ ఫస్ట్ కండిషన్ రెండో కండిషన్ ఏంటి ఇన్ కేసు మీరు ఫైవ్ డైరెక్ట్ చేయలేకపోయారు ఒక త్రీ ఓ ఫోర్ డైరెక్ట్ అయినాయి అనుకోండి కానీ మీరు ఆ మంత్లో ఫిఫ్టీన్ అవర్స్ వీడియో వాచింగ్ చేసినా మనకు ఇన్కమ్ వస్తుందండి సో ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ రావచ్చండి ఎంత ఇన్కమ్ వస్తుందండి మార్చ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో లో ట్వంటీ నైన్ రూపీస్ త్రీ పైసా వచ్చిందండి ఏదో రోజు విడ్ర పెడతారు కదా ఇన్కమ్ చూడండి చాలా పెద్ద ఇన్కమ్ అయితే అండి ఇట్ ఈస్ సంథింగ్ అరౌండ్ ట్వంటీ త్రీ ల్యాక్స్ అండి ఈ ఇన్కమ్ గురించి మీరు ఏం చేస్తున్నారండి జస్ట్ మనము ఒక టెన్ అవర్స్ ఫిఫ్టీన్ టైం పాస్ చేస్తున్నామండి టెన్ అవర్స్ అంటే డైలీ ట్వంటీ మినిట్స్ అది కూడా కండిషన్ డైలీ చేయాలని లేదండి మీకు ఇష్టం ఉన్నప్పుడు బీల్ అన్నప్పుడు ఒక నెలలో ఆ టైం పీరియడ్ కంప్లీట్ కావాలండి ఫ్రెండ్స్ మీకు నెలకి ఇరవై మూడు లక్షల పక్కన ఇయర్ ఫ్రెండ్స్ నెలకి లక్ష రూపాయలు వచ్చిన నష్టం ఏముంది సింగిల్ అండ్ కంప్లీట్ ఇన్కమ్ అంటే ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే మీకిన ముందు ఎవరు రిజిస్ట్రేషన్ చేశారు కంపెనీలో ఎవరు యాక్టివేషన్ చేశారు అలాంటి ఇరవై మంది ప్లస్ మీ యాక్టివేషన్ అయిన నెక్స్ట్ సెకండ్ ఎవరు ట్వంటీ మెంబర్స్ వచ్చారు ఇరవై మంది అప్లైను ఇరవై డౌన్లైన్ ద్వారా మీకు కమ్యూనిటీ ఫామ్ అవుతుందండి ఫార్టీ మెంబర్స్ తోటి ఈ ఫార్టీ మెంబర్స్ ఉన్న బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు ఎప్పుడైనా ఏ అమౌంట్ విడ్రా పెట్టినా వాళ్ళ విడ్రావల్ మీద మీకు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుందండి మనం చేసే పని ద్వారా మనకు ఆల్రెడీ డబ్బులు ఇస్తున్నారు మనకి యాడ్ ద్వారా ఇన్కమ్ వస్తుంది టీమ్ ద్వారా ఇన్కమ్ వస్తుంది విత్డ్రావల్ ద్వారా ఇన్కమ్ వస్తుంది అదే పని మనకు సిస్టమేటిక్గా ఒక శ్రద్ధగా చేశామనుకోండి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆర్ బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కావాల్సింది ఒక ఇంటర్నేషనల్ ట్రిప్ ఒక బైక్ ఒక కారు ఒక ఇల్లు వన్ సిఆర్ వర్త్ క్యాష్ అండి ఈ వ్యాలెట్లో థర్టీ రూపీస్ ఉన్న వెంటనే మీరు విడ్రావ్ పెట్టుకోవచ్చు అండ్ ఇట్ ఇస్ ఎ ఇస్టెంట్ అండి విది ఇన్ సెకండ్ మన అకౌంట్లో అమౌంట్ క్రియేట్ అవ్వడం జరుగుతుందండి థ్యాంక్ యూ